Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव।
చేసినటువంటి మహోప సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను స్థానిక కసిరెడ్డి చిన్న వెంకట సుబ్బయ్య ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి నేను ఉద్యోగం చేస్తున్నాను.
నేను అవోపా ఇక్కడ ప్రొద్దుటూరులో మొదలుపెట్టిన సంవత్సరంలో అప్పుడు కార్య దీనిలో సభ్యత్వం తీసుకున్నాను. తర్వాత ఆర్యవైశ్య సభకు రెండు వేల సంవత్సరం నుంచి వరుసగా మూడు పర్యాయాలు నేను కార్యవర్గ సభ్యునిగా ఉన్నాను. మొదటిసారి నేను కార్యవర్గ సభ్యునిగా పోటీ చేసినప్పుడు నాకు రమణ మహర్షి హై స్కూల్ నుంచి మల్లికార్జున సారు, రవిప్రకాష్ సారు చాలా మంచి సహకారం అందించారు నన్ను ప్రోత్సహించడానికి. అదేవిధంగా నేను కార్యవర్గ సభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఇరవై వేల రూపాయల మొత్తం ఉండింది, ఎనభై మంది సభ్యులు ఉన్నారు. ఇప్పుడు ఏడవ పర్యాయం నేను సభ్యుడిగా ఎన్నికైనాను. ఇప్పుడు ఎనిమిది వందల తొమ్మిది వందల మంది సభ్యులు, ఇరవై ఒక్క లక్ష అరవై ఐదు వేల రూపాయల మొత్తము ఉద్యోగస్తుల వర్గం తరఫున ఈ మూడు సంవత్సరాల్లో దాదాపు అరవై లక్షల రూపాయల మొత్తం నేను సభకు అందజేశాను మీ అందరి సహాయ సహకారాలు. కరోనా సమయంలో కూడా ప్రతి ఒక్క సభ్యుడికి ఇంటింటికి పోయి నేను పత్రికలు ఇచ్చినాను. ఆ సంవత్సరం ఆ టర్మ్లో కూడా నలభై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసి సభకు అందజేశాను. ప్రతి సంవత్సరము పదివేలకు పైగా లడ్లను సభ్యులందరికీ నేను అందజేశాను. దీనికి ఇంత పెద్ద మొత్తంలో మన తరపున అమ్మవారికి అందజేయడానికి సహకరించిన ప్రతి ఒక్క ఉద్యోగికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల మొత్తము దాన్ని అంత మొత్తము మీ అందరి సహాయ సహకారాలు అందజేయాలనుకుంటున్నాను. ఆర్యవైశ్య సభకు ఉద్యోగస్తుల వర్గము వచ్చిన తర్వాత మొదటిసారి సభ్యుడిగా అయిన ఫస్ట్ సభ్యుడు అంబటి సుబ్బారావు గారు మా సీనియర్, ఆయన తర్వాత నేనైనాను. Okay, thank you. ఈ పర్యాయం జరిగిన ఆర్యవైశ్య సభ ఎన్నికల్లో నాతో పాటు నా నేను సభ్యుడిగా కంటే నా కోసం ఉపేంద్ర గారు చాలా కష్టపడ్డారు. అదేవిధంగా నాలుగు గంటల పాటు ఆడ కదలకుండా కూర్చొని రాజగోపాల్ సారు నా కోసం పక్క కదలకుండా నాలుగు గంటల సేపు అట్లే కూర్చున్నారు. సినిమాకి పోతే ఇంటర్వెల్ ఉంటుందేమో కానీ మాకు ఇంటర్వెల్ లేకుండా కూర్చున్నాడు ఆయన. అమావాస్యలో మన ఉద్యోగస్తుల వర్గమే గత ఆరు సంవత్సరాల నుంచి మొదటి స్థానంలో డబ్బులు వసూలు చేసి మన ఉద్యోగస్తుల వర్గమే. నాకు ఇంతటి ఘన విజయాన్ని అందించేటువంటి అవోపా సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. Thank you. అమ్మ, మీకు కూడా అందరికీ.